బ్రౌన్ ఎగ్స్ కి వైట్ ఎగ్స్ కి ఉన్న డిఫరెన్సెస్, ఇంకా సేఫ్ గా రోజుకి ఎన్ని ఎగ్స్ తినొచ్చో అండ్ ఇతర డీటెయిల్స్ అన్ని డిస్కస్ చేద్దాం. ఎగ్స్ అనేవి ఏదో రీసెంట్ గా వచ్చిన ఫుడ్ కాదండి, ఎన్నో వేల సంవత్సరాల నుంచి పీపుల్ కన్సిస్టెంట్ గా తింటూ ఉన్నది. మనకున్న ఫుడ్ ఆప్షన్స్ లో eggs are one of the few foods వేటినైతే మనం సూపర్ ఫుడ్స్ అంటాం. అసలు మన ప్లానెట్ పైన దొరికే ఫుడ్ సోర్సెస్ అన్నిటిలో eggs are one of the most nutritious. ఒక హోల్ ఎగ్ ని తీసుకుంటే ఆ హోల్ ఎగ్ లో కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ ఉన్నాయి, ఒక సింగిల్ సెల్ ని ఒక లివింగ్ బీయింగ్ లాగా మార్చడానికి. ఈచ్ హోల్ ఎగ్ వచ్చేసి 78 క్యాలరీస్. ఆ ఎగ్ లోనే మీకు 6 grams of complete protein వస్తుంది and also 5 grams of fat. Eggs వచ్చేసి పర్ఫెక్ట్ ఫుడ్ అనమాట. ఎలా అయితే ఆ సింగిల్ ఎగ్ లో నుంచి ఒక లివింగ్ బీయింగ్ వస్తుందో, సో మీ బాడీకి కావాల్సిన ఆల్మోస్ట్ ఎవ్రీ న్యూట్రియంట్ కూడా అందులో అవైలబుల్ గా ఉంటుంది. అంతేకాకుండా ఎగ్స్ అనేది ఒక చీప్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్, అంటే తక్కువ రేట్కే మీకు ఎగ్స్ దొరుకుతాయి. అండ్ ఆల్మోస్ట్ వరల్డ్ ఎక్కడికి వెళ్ళినా సరే ఎగ్స్ అనేవి చాలా రెడీగాను ఈజీగాను దొరుకుతాయి. ఫ్యాట్ అండ్ ప్రోటీనే కాకుండా ఈచ్ ఎగ్ లో 186 milligrams of cholesterol కూడా ఉంటుంది. ఇది one of the important point. చాలా మంది ఎగ్స్ తింటే మీకు కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అని చెప్పేవాళ్ళు దీన్ని బేస్ చేసుకుని చెప్తారు. అంటే లేబుల్ లో చూస్తే మీకు 186 milligrams of cholesterol ఉంది, సో మీరు ఆ ఎగ్స్ తింటే ఆ కొలెస్ట్రాల్ అంతా మీ బాడీలో కొలెస్ట్రాల్ గా మారుతుంది అని. ఎగ్ లో కొలెస్ట్రాల్ ఉంది కరెక్టే, కానీ మీ కొలెస్ట్రాల్ ని తింటే మీ బాడీలో కూడా కొలెస్ట్రాల్ ఎక్కువ ఫామ్ అవుతుంది అని ఏం కాదు. మీ లివరే నేచురల్ గా బాడీలో చాలా ఎక్కువ అమౌంట్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ని ఎవ్రీ డే ప్రొడ్యూస్ చేస్తుంది. అదే కనుక మీరు ఫుడ్ సోర్సెస్ నుంచి ఎక్స్టర్నల్ గా కొలెస్ట్రాల్ తీసుకున్నారనుకోండి, లివర్ కి ఆ ఎబిలిటీ ఉంటుంది కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ ని రెడ్యూస్ చేయడానికి. సో ఎక్స్టర్నల్ గా కావాల్సిన కొలెస్ట్రాల్ ఎక్కువ అమౌంట్ వస్తుంది అనుకోండి, మీ లివర్ తన ఓన్ గా కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ ని కొంచెం తగ్గిస్తుంది. ఇది అందరికీ ఇలాగే జరుగుతుంది అనేం లేదు, it depends on individual. 70% of the people లో ఎగ్స్ తినడం వల్ల డైరెక్ట్ గా కొలెస్ట్రాల్ పెరగడం అలా ఏం జరగదు. లివర్ రెగ్యులేట్ చేసుకోవడం యాక్టివ్ ఉంటుంది అండ్ ఇబ్బందులు ఏం రాకుండా చూసుకుంటుంది. Only certain people, maybe 30% of people లో స్లైట్ గా కొలెస్ట్రాల్ లెవెల్స్ రైజ్ అవ్వచ్చు ఎగ్స్ ఎక్కువ తినడం వల్ల. అండ్ మీకు ఇలా ఇంపాక్ట్ అవుతుందా లేదా అని తెలుసుకోవాలంటే మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ చెక్ చేసుకున్నప్పుడు తెలుస్తుంది, before and after consumption. But limit amounts లో తింటుంటే ఎగ్స్ it's completely safe అందరికి. ఎగ్స్ వల్ల ఉన్న మెనీ అడ్వాంటేజెస్ లో మెయిన్ అడ్వాంటేజ్ వచ్చి మీ బ్లడ్ లోని HDL levels ని రైజ్ చేస్తుంది, అంటే గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్. ఈ HDL levels rise అవడం వల్ల మనకున్న బెనిఫిట్స్ ఏంటంటే మీ హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ అయ్యి ఛాన్సెస్ ఆఫ్ స్ట్రోక్ కానీ హార్ట్ అటాక్స్ కానీ తగ్గుతాయి. అంతేకాకుండా ఎగ్స్ లో కోలిన్ అనే మోస్ట్ ఇంపార్టెంట్ న్యూట్రియంట్ కూడా ఉంటుంది. ఇది చాలా మంది తగినంత తీసుకోరు వేరే ఫుడ్స్ నుండి. ఈ న్యూట్రియంట్ మోస్ట్లీ ఇతర బి విటమిన్ న్యూట్రియంట్స్ తో గ్రూప్ అయ్యి మీ సెల్ మెంబ్రేన్ ప్రొడక్షన్ కానీ మీ బ్రెయిన్ లోని సిగ్నలింగ్ మాలిక్యూల్స్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేయడంలో కూడా హెల్ప్ అవుతుంది. Next, bio availability. అసలు బయో అవైలబిలిటీ అంటే ఏంటి అండ్ ఎగ్స్ కి దానికి ఏంటి సంబంధం? బయో అవైలబిలిటీ బేసిక్ ఏంటంటే మనం తినే ఫుడ్ లోని న్యూట్రియంట్స్ అన్నిటిని మన బాడీ అబ్జార్బ్ చేసుకోదు. ఫర్ ఎగ్జాంపుల్, మిల్క్ లో కాల్షియం ఉంటుంది అని తెలుసు, అది 40% బయో అవైలబుల్. అంటే మీరు మిల్క్ తాగినప్పుడు కాల్షియం అయితే చూపిస్తుందో అందులో 40% మీ బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది. అలాగే ఆకుకూరల్లో విటమిన్ కే, విటమిన్ కే ఆకుకూరల్లో 5% బయో అవైలబుల్. అంటే ఎంత విటమిన్ కే అయితే ఉందో మీ తినే ఆకుకూరలు 5% మీ బాడీ అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. సో ఇలా ఎవ్రీ ఫుడ్ కి దాని ఓన్ బయో అవైలబిలిటీ ఉంటుంది. అంటే ఆ ఫుడ్ ని మన బాడీ ఎంత రేషియోలో ఆర్ ఎంత అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది న్యూట్రియంట్స్ అని. అండ్ ఎగ్స్ వచ్చి one of the highly bio available foods. Cook చేసిన ఎగ్స్ లో 91% bio availability of protein ఉంటుంది. అంటే మనం ఇందాక చూసాం, వన్ హోల్ ఎగ్ లో 6 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉందని. సో అలా ఒక హోల్ ఎగ్ ని కుక్ చేసుకొని తిన్నారనుకోండి, అందులో ఉన్న అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ 6 గ్రామ్స్ లో 91% మీ బాడీ యూస్ చేసేసుకుంటుంది. అంతేకాకుండా whole egg and complete egg bio availability వచ్చి 100, కంప్లీట్ 100. అంటే మీరు హోల్ ఎగ్ కనుక తిన్నారనుకోండి, అందులో ఉన్న every nutrient, each and every nutrient me body complete గా అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. అంటే ఏదైనా ఫుడ్ తింటున్నారనుకోండి, మన ఇంట్లో వాళ్ళు "అరే తిను, నీ వంటికి పడుతుంది" అంటారు చూడు. ఆ మన వంటికి పట్టడం అనేది in other terms bio availability. అంటే ఎగ్స్ బాగా తిన్నారనుకోండి, మీ వంటికి బాగా పడుతుంది అని. ఎగ్స్ లో మనకు కొన్ని రకాలు ఉన్నాయి. అండ్ మెయిన్ గా మనం చూస్తే మార్కెట్ లో brown eggs and white eggs, ఈ రెండు రకాలుగా డివైడ్ అయి ఉన్నాయి ఎక్కువ. అండ్ ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ కనుక చూస్తే వాటి షెల్ కలర్ తప్ప వాటి మధ్యన న్యూట్రిషనల్ డిఫరెన్సెస్ చాలా తక్కువ. జనరల్ గా ఎగ్ షెల్ కలర్ అనేది ఆ బ్రీడ్ ఆఫ్ the hen మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ మోస్ట్ కేసెస్ లో ఆ హెన్ కనుక వైట్ ఫెదర్స్ ఉంటే అది వైట్ ఎగ్స్ ని చేస్తుంది. ఒకవేళ బ్రౌన్ ఫెదర్స్ ఉంటే బ్రౌన్ ఎగ్ వస్తుంది. నేచురల్ గానే brown eggs or white eggs మధ్యలో న్యూట్రిషనల్ డిఫరెన్సెస్ ఏమీ పెద్దగా లేవు. మీరు ఎలాంటి ఎగ్ తీసుకున్నా ఆ ఎగ్ పెట్టిన హెన్ ఎలాంటి ఫీడ్ అయితే తినిందో దాన్ని బట్టి న్యూట్రిషన్ అనేది డిఫర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వైట్ ఎగ్ తీసుకున్నారు. ఆ వైట్ ఎగ్ పెట్టిన హెన్ ఒక ఫామ్ లో రైజ్ అయ్యి ఎటు కదలక సేమ్ ఫుడ్ తింటుంది అనుకోండి, దానికి ఒక న్యూట్రిషన్ వాల్యూ ఉంటుంది. ఇంకొక హెన్ ఉంది, అది ఫామ్ రైజ్డ్, అంటే దాని ఇష్టం వచ్చినట్టు తిరిగి ఇష్టం వచ్చిన ఫుడ్ తిని మంచిగా ఫ్రీగా పెరుగుతుంటుంది కదా, దానికి కొంచెం న్యూట్రిషనల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది దీంతో కంపేర్ చేస్తే. ఎందుకంటే వైడ్ వెరైటీ ఆఫ్ ఫుడ్ తిని ఎక్కువ nutrients, different kinds of nutrients ఆ ఎగ్ లో ఉంటాయి. సో మీరు ఈ కలర్ ఆఫ్ the eggs ఎక్కువ పట్టించుకోవడం కన్నా ఆ హెన్ అనేది ఆ ఎలా రైజ్ చేశారు ఆ హెన్స్ అనేది దాన్ని గుర్తించండి. అంటే ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళారనుకోండి, కొన్ని ఉంటాయి ఫ్రీ రేంజ్ ఎగ్స్ లేదా పాశ్చరైజ్డ్ ఎగ్స్, నార్మల్ ఎగ్స్ అని. సో ఈ రకంగా చూస్ చేసుకోవడం అలవాటు చేసుకోండి, కలర్ బేస్డ్ కాకుండా. అండ్ నెక్స్ట్, ఎన్ని ఎగ్స్ తినచ్చు సేఫ్ గా డేకి? అండ్ దీన్ని తెలుసుకోవడానికి హోల్ ఎగ్ ని టూ పార్ట్స్ గా డివైడ్ చేద్దాం, egg yolk and egg whites. Egg whites అనేది కంప్లీట్ ప్యూర్ ప్రోటీన్. సో దీంట్లో లిమిట్ ఏం లేదు. మీకు only egg whites 10, 12, 15 ఎంత తినచ్చు మీ ప్రోటీన్ ఇంటేక్ రిక్వైర్మెంట్ బట్టి. మీకు ఒక 50 గ్రామ్స్ ప్రోటీన్ అలా తినాలనుకోండి ఒక మీల్లో, ఎక్కువ ఎగ్ వైట్స్ యాడ్ చేసుకున్నారనుకోండి, ఓన్లీ ఎగ్ వైట్స్ ఈ ప్రోటీన్ ఇంటేక్ ని హిట్ చేయొచ్చు. అండ్ ఆల్సో దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఏమి ఉండదు, కంప్లీట్లీ సేఫ్. నెక్స్ట్ ఎగ్ యోక్. ఈ ఎల్లో కలర్ భాగం యోక్ లోనే ఆ కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఈ కొలెస్ట్రాల్ తినడం వల్ల మీ లివర్ రెగ్యులేట్ చేసుకొని తక్కువ కొలెస్ట్రాల్ ప్రొడ్యూస్ చేస్తుంది. అంతేగాని కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏమి ఇంక్రీజ్ అయిపోవు. బట్ కొంతమందిలో ఇలా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే అలాంటి వాళ్ళకి అండ్ జనరల్ పబ్లిక్ కి కూడా 5 egg yolks per day is complete రోజుకి 5 ఎగ్ యోక్స్ తినడం అది మంచి లిమిటే. మీకు దానివల్ల ఎక్కువ కొలెస్ట్రాల్స్ ఏం పెరగవు. సో ఈ గ్యాప్ లో మీరు కనుక లిపిడ్ టెస్ట్ తీసుకున్నారు అనుకోండి, మీరు ఎగ్స్ తినక ముందు, ఎగ్స్ తిన్న తర్వాత మీ లిపిడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అది చెక్ చేసుకున్నారు అనుకోండి, ఎక్కువ డిఫరెన్సెస్ ఏం లేకపోతే మీరు 5 కన్నా హ్యాపీగా ఎక్కువ తినొచ్చు. బట్ అలాంటి టెస్ట్ ఏం లేకుండా ఒక సేఫ్ జోన్ లో ఉండాలనుకోండి, ఈ నెంబర్ అనేది ఒక లిమిట్ లా పెట్టుకోండి. ఎగ్స్ ఏ కంప్లీట్ ప్రోటీన్ సోర్స్ ఏం కాదు, ఇతర సోర్సెస్ కూడా ఉన్నాయి. సో అవి కూడా తినొచ్చు. And egg yolks maximum limit 5 పెట్టుకున్నారు అనుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దాని నుంచి బెనిఫిట్స్ కూడా మీ బాడీ అన్నిటిని అబ్జర్వ్ చేసుకోగలుగుతారు. అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ రైజ్ అయిపోతాయి అన్న టెన్షన్ ఏం లేకుండా. సో ఎగ్ నుంచి వచ్చే అన్ని బెనిఫిట్స్ కోసం హోల్ ఎగ్స్ ని 5 వరకు లిమిట్ చేసుకోండి. అండ్ ఎగ్ వైట్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఎగ్స్ గురించి ఉన్న క్వశ్చన్స్ అన్ని ఈ వీడియోతో క్లియర్ అయ్యి మీకు ఒక మంచి అవగాహన వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను ఎగ్స్ గురించి. అండ్ ఎలాంటి క్వశ్చన్ ఉన్నా సరే ఈ టాపిక్ మీద కామెంట్స్ లో మెన్షన్ చేయండి.